పట్టణ ప్రజలందరికీ కూడా బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా పూలు, ఇతర వస్తువులు తీసుకున్న పబ్లిక్తో గోదావరిఖని పట్టణం, రామగుండం పట్టణం అంతా కలకలలాడింది. దీనిలో వాహనాలతో కానీ పబ్లిక్ వెహికల్స్తో కానీ ఎటువంటి సమస్యలు రాకుండా మా యొక్క ట్రాఫిక్ సిబ్బంది ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు చాలా కష్టపడి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కల్పించకుండా, ప్రజలకు కలగకుండా వారు తమ యొక్క పండుగ వాతావరణాన్ని సంతోషకరంగా కుటుంబాలతో జరుపుకునేందుకు మా వంతు కృషి మేము చేస్తున్నాం. అలాగే మీ అందరికీ ఒక చిన్న సూచన మా ట్రాఫిక్ పోలీస్ నుంచి, మీరు దయచేసి ఈ పండుగ సందర్భంలో చిన్న పిల్లలకు, మైనర్లకు వాహనాలు ఇవ్వకండి. అలాగే హెల్మెట్ లేకుండా వాహనాలను నడపకండి. కార్లలో వెళ్ళేటప్పుడు, ఇతర వాహనాల్లో వెళ్ళేటప్పుడు సీటు బెల్ట్ తప్పకుండా ధరించండి. ఈ యొక్క దసరా మరియు బతుకమ్మ పండుగను చాలా కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవాలని మా ట్రాఫిక్ పోలీస్ కమిషనరేట్ నుంచి మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.